Welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest episode review చూసేద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అంతలో నర్మద అక్కడికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. అప్పుడు వేదవతి హాల్లోకి వస్తుంది. ఏమైంది నర్మద, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, ఎందుకు ఇలా అరుస్తున్నావు అని అంటుంది. అప్పుడు నర్మద ఎంతో సంతోషంతో అత్తయ్య మీకు ఒక శుభవార్త చెప్పాలి, చాలా సంతోషంగా ఉంది అని అంటుంది నర్మద. అప్పుడు వేదవతి చాలా సంతోషపడుతుంది, శుభవార్త అని అనుకుంటుంది. అప్పుడు నర్మద ఇలా అంటుంది, అవునత్తయ్య ఒక గుడ్ న్యూస్ అని నవ్వుతూ ఉంటుంది నర్మద. అప్పుడు వేదవతి ఆలోచిసి ఇలా అంటుంది, నాకు నువ్వు చెప్పకపోయినా తెలిసిపోయింది ఆ గుడ్ న్యూస్ ఏంటిదో అని అంటుంది వేదవతి. అప్పుడు నర్మద షాక్ అవుతూ మీకు తెలిసిపోయిందా ఏంటి అని అంటుంది. అప్పుడు వేదవతి ఇలా అంటుంది, నువ్వు నెల తప్పావు కదా అని అంటుంది. నువ్వు నెల తప్పావు నాకు అర్థమైంది, ఇక్కడ 24 years industry, ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది, 5 పిల్లల్ని కన్నాను, నువ్వు ఇంత శుభవార్త అనగానే నాకు అర్థమైపోయింది, నాకు తెలుసు మొదట నువ్వే నాకు వారసుని ఇస్తావు అని అంటుంది వేదవతి. అప్పుడు నర్మద అయ్యో అత్తయ్య అది కాదత్తయ్య అని అంటుంది. అప్పుడు వేదవతి పట్టించుకోకుండా చాలా సంతోషపడి చాలా సంబరంగా ఉంటుంది. ఇంతలోకి శ్రీవల్లి అక్కడికి వచ్చి ఇదంతా వింటుంది. శ్రీవల్లి మనసులో ఎలా అనుకుంటుంది, వామ్మో ఈ నర్మద ప్రెగ్నెంట్, నాకు భయం వేస్తుంది, ఫస్ట్ నేనే ఇంటికి మనవన్ని మనవరాలను ఇద్దాం అనుకుంటే ఈ నర్మద అయింది ఏంది ప్రెగ్నెంట్ అని అనుకుంటుంది శ్రీవల్లి. అప్పుడు నర్మద ఇలా అంటుంది, అత్తయ్య అది కాదు అత్తయ్య అని అంటుంది. అప్పుడు వేదవతి వినిపించుకోకుండా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న శ్రీవల్లి బాధపడుతుంటుంది, ఏంటి ఇదంతా, నర్మద నిజంగా నెల తప్పిందా అనుకుంటుంది. అప్పుడు నర్మద ఇలా అంటుంది, అత్తయ్య నేను నెల తప్పలేదు, గుడ్ న్యూస్ అనగానే మీరు అదే అనుకుంటారా, అది కాదు, నాకు ప్రమోషన్ వచ్చింది అని అంటుంది. అప్పుడు వేదవతి ఓ అవునా, నేను అది అనుకున్నా, చాలా సంతోషంగా ఉంది నీకు ప్రమోషన్ వచ్చినందుకు, నువ్వు మా పేరు నిలబెడతావు అని ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు శ్రీవల్లి ఇలా అనుకుంటుంది మనసులో, అమ్మయ్య ఈ నర్మద నెల తప్పలేదు, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటుంది. వీళ్ళిద్దరు సంతోషంగా ఉండడం చూసి శ్రీవల్లి అయితే తట్టుకోలేకపోతుంది. అప్పుడు వేదవతి ఇలా అంటుంది, ఈ విషయం ప్రేమకు కూడా చెప్దాంపా, చాలా సంతోషిస్తుంది అని అంటుంది వేదవతి. అప్పుడు నర్మద సరే అత్తయ్య అని ఇద్దరు వెళ్తారు అక్కడ నుంచి. అప్పుడు శ్రీవల్లి వీళ్ళైతే ప్రేమకు చెప్పాలనుకుంటారు కానీ నాకైతే చెప్పరు అని చాలా కుళ్ళుకుంటుంది శ్రీవల్లి అయితే. ఇంతలోకి శ్రీవల్లి బయటకు వచ్చి పానీపూరి కోసం అని వస్తుంది. పానీపూరి బండి కాడ పానీపూరి అయితే తింటూ ఉంటుంది. పానీపూరి తింటూ ఉంటే అక్కడికి భాగ్యం ఆనందరావు అయితే నడుచుకుంటూ వస్తారు. భాగ్యం ఆనందరావు శ్రీవల్లిని చూసి ఆగుతారు. అప్పుడు శ్రీవల్లి దగ్గరికి వచ్చి పానీపూరి తింటున్న శ్రీవల్లిని తీసుకొని వస్తారు. ఏమైంది నాన్న, నన్ను ప్రశాంతంగా పానీపూరి కూడా తినేయట్లేదు అంటుంది శ్రీవల్లి. అప్పుడు నీకు ఒక గుడ్ న్యూస్ అమ్మడు, నువ్వు ఒక పని చేయాలి అని అంటారు. అప్పుడు ఏంటమ్మా అని అంటుంది. అప్పుడు ఇలా అంటుంది, మీ ఆయన నీతో సరిగ్గా ఉండడం లేదు కదా, మనకి నీకు 10 లక్షలు కావాలంటే నువ్వు మేము చెప్పినట్టు చేయాలి అని అంటుంది. అప్పుడు వల్లి ఎంతో సంతోషపడుతుంది, నేనేం చేయాలి అని అంటుంది. అప్పుడు మీ ఎదురింటి ఆమె ఉంది కదా భద్రావతి, ఆ భద్రావతి చెప్పింది వాళ్ళ మేనల్లుడు విశ్వాకి మీ మామయ్య గారు ఉన్నారు కదా రామరాజు వాళ్ళ చిన్న కూతురు అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం చేయాలి, పెళ్లి రాయబారం చేయాలి, అలా అయితే ఆమె 10 లక్షలు ఇస్తా అని అన్నది అని అంటుంది. అప్పుడు వాళ్ళు ఒకసారిగా షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు అమ్మ, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పటికే నా జీవితం అంతా పోతుంది, ఇక నేను ఊబిలో కూరుకున్నట్టే అవుతుంది, ఇది కనుక మా మామయ్య గారికి తెలిస్తే వాళ్ళకి వీళ్ళకి పచ్చిగడ్డేస్తే బగ్గుమనేటట్టుంది ఆ రెండు కుటుంబాల మధ్య, ఇప్పుడు నేను ప్రేమ వ్యవహారం నడిపినట్టు తెలిస్తే మా మామయ్య గారు నన్ను ఊరుకుంటాడా, ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు, ఏం మాట్లాడుతూ నేను ఇది చెయ్యను అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు ఆనందరావు భాగ్యం కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు, ఇలా చేస్తే 10 లక్షలు వస్తాయి, దీనివల్ల నీ కాపురం చక్కబడుతుంది అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి నా కాపురం చక్కబడ్డం కాదు, ఇదంతా మా మామయ్య గారికి తెలిసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు, మొత్తం పోతుంది అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు వాళ్ళతో వాళ్ళ భాగ్యం ఆనందరావు కన్విన్స్ చేస్తుంటే వాళ్ళ మాటలు వినిపించుకోకుండా శ్రీవల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి ప్రేమ కళ్యాణ్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది. ఆ కళ్యాణ్ రమ్మనడం ఒక ప్లేస్కి రమ్మంటాడు కదా ప్రేమని, సో ప్రేమ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది, ఆ మాటలు ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి వేదవతి నర్మదా అయితే స్కూటీ మీద అక్కడికి వస్తారు. ప్రేమ దగ్గర ప్రేమ రోడ్డు మీద నడుస్తూ ఉంటే ప్రేమను చూసి వాళ్ళైతే అక్కడికి వస్తారు. వచ్చి అప్పుడు నర్మదా వేదవతి అయితే ప్రేమ దగ్గర ఉండి ఇలా అంటారు, ఏమైంది ప్రేమ, నువ్వెందుకు ఇలా రోడ్డు మీద ఒక్కదానివే తిరుగుతున్నావు, నీకోసం మేము ఇంట్లో ఎంతో వెతికాము, నువ్వు కనిపించలేదు, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని నర్మదా వచ్చింది, కానీ నువ్వు ఇంట్లో లేవని నీకోసం మేము వెతుక్కుంటూ రోడ్డు మీద వెతుక్కుంటూ వచ్చాము, నువ్వు ఇక్కడ ఉన్నావు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అంటుంది నర్మదా వేదవతి. అప్పుడు నర్మద ఇలా అంటుంది, ప్రేమ నువ్వు 4 రోజుల నుంచి గమనిస్తున్నా, నువ్వు నీలోనే చాలా బాధపడుతున్నావు, అసలు ఏం జరిగింది చెప్పు ప్రేమ అని అంటుంది నర్మద. అప్పుడు ప్రేమ మాత్రం ఏమీ మాట్లాడదు, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు నర్మద ఇలా అంటుంది, నీకు గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నా, ఫస్ట్ నీ సమస్య సాల్వ్ చేయాలి అని అంటుంది నర్మద. అప్పుడు ప్రేమ ఇలా అంటుంది, ఏంటక్క గుడ్ న్యూస్ చెప్పు ప్లీజ్, ఏంటక్క గుడ్ న్యూస్ అని అంటుంది ప్రేమ. అప్పుడు నర్మద అయితే ఫస్ట్ నీ ప్రాబ్లం ఏంటిదో చెప్పు, నువ్వెందుకు ఇలా బాధపడుతున్నావు, నీలో నువ్వే నువ్వు చెప్పు అని అంటుంది నర్మద. అప్పుడు ప్రేమ అయితే ఏం మాట్లాడదు, గుడ్ న్యూస్ ఏంటో చెప్పక్క అని అంటుంది. అప్పుడు నర్మద అయితే ఇలా అంటుంది, నాకు ప్రమోషన్ వచ్చింది ప్రేమ అని అంటుంది. అప్పుడు కంగ్రాట్స్ అక్క అని అంటుంది ప్రేమ. చాలా సంతోషపడుతుంది ప్రేమ. అప్పుడు సరే కానీ నా సంగతి పక్కన పెట్టు, నీకేమైంది, నీదేం ప్రాబ్లం, నువ్వేదో ప్రాబ్లంలో బలమైన ప్రాబ్లంలో ఇరుక్కున్నావట్టుంది చెప్పు అని అంటుంది నర్మద. ఎంత అడిగినా కానీ ప్రేమ మాత్రం నోరు విప్పదు, వేదవతి అడిగినా కానీ నోరు విప్పదు. అప్పుడు నర్మద ఇలా అంటుంది, నాకేం చేయాలో తెలుసా అని నర్మద ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ధీరజ్కి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది, ధీరజ్ ఎక్కడున్నావు నువ్వు? అర్జెంటుగా ఇక్కడికి రా. ప్రేమ తనలో తానే బాధపడుతుంది, ఏదో పెద్ద సమస్యలో ఇరుక్కున్నట్టుంది, భర్తగా నువ్వే సాల్వ్ చేయాలి అని అంటుంది. అప్పుడు ధీరజ్ వెంటనే ఓకే వదిన, నేను లక్షల సార్లు అడిగినా తను నాకు చెప్పట్లేదు, సరే నేను వస్తున్నాను, మీరు ఎక్కడున్నారు అని అంటాడు. అప్పుడు లొకేషన్ పెట్టుద్ది నర్మద. ఆ లొకేషన్కి అయితే ధీరజ్ వస్తాడు. అదిగో ధీరజ్ వచ్చాడు అని అంటుంది నర్మద. ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. అప్పుడు ధీరజ్తో ఇలా అంటుంది నర్మద, తిను ఒక్కతే ఇక్కడ నడుస్తూ ఉంటుంది, నేను చాలా డేస్ నుంచి గమనిస్తున్నా, ప్రేమ ఛానల్లో తాను బాధపడుతుంది, ఎంత అడిగినా చెప్పట్లేదు, కానీ నువ్వు భర్తగా తనకి అండగా ఉండాలి, తనకి సాయం చేయాలి, తన బాధ నువ్వు తీర్చాలి అని చెప్తుంది నర్మద. సరే వదిన నేను చూసుకుంటాను అంటారు. అప్పుడు ప్రేమ దగ్గరికి వేదవతి వచ్చి నువ్వేం బాధపడకు, ఎంత పెద్ద సమస్య అయినా ధీరజ్కి చెప్పు, సాల్వ్ చేస్తాడు అని అంటుంది. కొంచెం ధైర్యం చెప్పి అక్కడి నుంచి నర్మద వేదవతి అయితే వెళ్ళిపోతారు. అప్పుడు ప్రేమ దగ్గరికి ధీరజ్ వచ్చి ఇలా అంటాడు, అసలు ఏమైంది ప్రేమ, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు, ఏం జరిగిందో చెప్పు, నేను నీ వాడిని, నిన్ను ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను అంటాడు. అప్పుడు ప్రేమ అయితే నోరు విప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ కూడా ప్రేమ వెనకంగా వెళ్ళిపోతూ ఇలా అంటాడు, ప్రేమ ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ప్రేమ మాత్రం ఏం మాట్లాడదు, నేను ఒక ఇంపార్టెంట్ పని ఉంది అక్కడికి వెళ్ళాలి అని అంటుంది. సరే రా, నేను నా బైక్ మీద డ్రాప్ చేస్తాను అని అంటాడు ధీరజ్. సరే ఫస్ట్ అయితే ఒప్పుకోదు ప్రేమ, తర్వాత ధీరజ్ ఎంతగానో అడగడంతో సరే అని ధీరజ్ బైక్ మీద అయితే ఎక్కుతుంది. అలా ధీరజ్ ప్రేమను ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్ అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.